హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. ఈరోజు నేను ఒక మంచి ప్రోటీన్ రిచ్ రెసిపీ అడ తయారు చేసి చూపిస్తాను. ఈ అడకు సంబంధించిన ఒక సామెత కూడా ఉందట, అడ తింటే తొడకొట్టొచ్చు అనేసి. ఇది తమిళనాడు వంట అన్నమాట. మా నైబరు సుధా ఆంటీ గారు చెప్పారు ఇది. దీనికి శనగపప్పు ఒక కప్పు, ముక్కాలు కప్పు బియ్యము, ఎటువంటి బియ్యంనైనా మనము వాడుకోవచ్చు. ముక్కాలు కప్పు కందిపప్పు, పావు కప్పు పెసలు, పావు కప్పు మినపగుళ్ళు. అయితే మినపగుళ్ళు పొట్టువి కూడా వాడుకోవచ్చు, లేనప్పుడు మినపప్పు కూడా వాడుకోవచ్చు. పదే పది ఎండుమిర్చి వేసుకోవాలి. అన్నిటినీ కడిగేసేయాలి. ఇన్ని రకాల మనం పప్పు దినుసులు వాడుతూ ఉన్నాం కదా, చాలా బలమైన ఆహారము, అద్భుతమైన టేస్ట్ ఉంటుంది. వీటిని కడిగిన తర్వాత మనము మిరపకాయలను తీసి గిన్నెలోకి వేసుకోవాలి. ఒక్కసారి కడిగితే సరిపోతుంది మిరపకాయలు. తర్వాత ఈ పప్పునంతటిని 2 సార్లు కడిగేసేయాలి. ఈ అడ చేసే విధానము చాలా సింపుల్. ఆ తర్వాత ఈ పప్పుని ఉపయోగించి, ఈ 4 రకాల పప్పులు బియ్యాన్ని ఉపయోగించి చాలా రకాల అడా రెసిపీస్ కూడా చేసుకోవచ్చు అన్నమాట. నేను సింపుల్గా చూపిస్తున్నాను. మరొక్కసారి కడిగేసి మరి ఫ్రెష్గా నీళ్లు వేసేసి ఒకరోజు రాత్రంతా నానబెట్టేసేయాలి. తగినన్ని నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. నానిన తర్వాత మనకు పప్పు అంతా బాగా ఉబ్బుతుంది కదా, చూడండి ఇలా అవుతుంది. నీళ్లు కూడా కరెక్ట్గా సరిపోయాయి. నేను మరి నీళ్లు కూడా యాడ్ చేయట్లేదు, అవసరమైతేనే మనము కలుపుకోవాలి. ఇప్పుడు మిరపకాయల్ని మనము కట్ చేసి వేసుకున్నట్టయితే త్వరగా మిక్సీలో మెదుగుతుందన్నమాట. రెగ్యులర్గా చేసుకునే దోశలు కాకుండా ఇలాంటిది మనము బ్రేక్ఫాస్ట్కి కానీ డిన్నర్కి కానీ చేసుకుంటే చాలా బాగుంటాయి. దీంట్లో నీళ్ళే కొంచెం వేసాను నేను. కొంచెం ఉప్పేసి ఇంకా మిక్సీకి పట్టుకోవాలి. ఇందులోనే నేను మిర్చి వేసాను కదా. ఆ తర్వాత బాగా మనం దోశపిండి లాగానే మనం మిక్సీకి పట్టుకోవాలి. ఇలా వచ్చింది చూడండి. ఆ తర్వాత ఇంకా మిగిలిన పప్పుని మరొక్కసారి వేస్తున్నాను. అయితే వీటిని మనం ఏం చేసుకోవచ్చు అంటే నీళ్లు లేకుండా రుబ్బుకుంటే వడల్లాగా వేసుకోవచ్చు, లేకపోతే కడాయిలో చిన్న అట్లలాగా కూడా మనము వేసుకోవచ్చు. అంటే దిబ్బ రొట్టెలాగా అలాంటి వాటిగా కూడా కొంచెం ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇలాంటివన్నీ వేసి కూడా రకరకాల షేప్స్లో మనము వేసుకోవచ్చు అన్నమాట. లేదు చాలా క్రిస్పీగా ఉండాలి అంటే గుంత పొంగణాల్లో కూడా వీటిని వేసుకోవచ్చు. ఇది కారం లేని పిండి అనమాట. నేను రెండింటిని కలుపుతున్నాను. ఈరోజు రెండు వెరైటీస్ అయితే చేయట్లేదు. మరొక్కసారి ఎప్పుడైనా ఇంకొన్ని వెరైటీస్ ఈ అడా వెరైటీస్ చూపిస్తాను. చాలా సింపుల్ మెథడ్లో ఈరోజు నేను చేసి చూపిస్తున్నాను. మనం కలుపుకున్నప్పుడు కరెక్ట్గా దోశపిండి ఎలా వస్తుందో అలా వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా రావాలి. కరకరలాడుతూ అడ రావాలి అంటే ఇంకొంచెం నీళ్లు కలిపేసి పలుచగా వేసుకుంటే పేపర్లాగా వస్తుందన్నమాట. నేనైతే ఒక మోస్తరుగా కలిపాను, రెగ్యులర్ దోశపిండి లాగానే కలిపాను. క్యాస్ట్ ఐరన్ పెన్నంలో వేస్తున్నాను. చాలా బాగొస్తుందండి. టేస్ట్ అయితే అద్భుత అనాల్సిందే అనమాట. అన్ని పప్పులు పడ్డాయి కదా, సూపర్గా ఉంటుంది. అయితే దీనికి రెగ్యులర్గా వేసే దోశ కంటే కొంచెం నూనె ఎక్కువ వేసుకోవాలి. చూడండి ఎంత బాగైందో. ఈ అడకి రకరకాల కాంబినేషన్ చట్నీస్, పొళ్ళు కూడా వాడుతూ ఉంటారు. అయితే కొబ్బరి చట్నీ కంటే కూడా టొమాటో చట్నీ చాలా బాగుంటుంది. అల్లం చట్నీ కూడా చాలా బాగుంటుందండి. నేనైతే ఈరోజు పొడి చేశాను. ఆ రెసిపీ అయితే చూపించట్లేదు. అది కూడా తమిళియన్స్ చేసే మిళహా పొడి చాలా బాగుంటుంది ఇడ్లీలోకి, దోశలోకి. మరొక్కసారి ఆ రెసిపీ చేసి చూపిస్తాను. పర్ఫెక్ట్గా వస్తేనే ఆ పొడి టేస్ట్ బాగుంటుందన్నమాట. నేను ఈరోజు దీంట్లోకి మిళహా పొడి చేశాను. ఈ పొడిలోకి నెయ్యి వేసుకొని తింటేనే చాలా అద్భుతంగా ఉంటుంది. ఏమి టేస్ట్ రా బాబు అనేస్తారు. నేను చేసిన ఈ ada recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.